కాదులే, ఇంకొక వైపు ఉండి ఉంటుంది.
జెండా పండుగ కాబట్టి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Now I request RDO madam garu to hoist the flag. Raju sir.
Prasad అన్న వదిలేసి.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की. Order. I request RDO madam గారు.
అక్కడ కడదాం, అక్కడ లూజ్ వచ్చేస్తుంది.
అక్కడ ఉంది కదా, దానికి కట్టేసి.
पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
First of all, nice arrangements అండి. సో దర్స్ నథింగ్. ఇప్పుడు మనం ప్రతి ఇయర్ చేసుకుంటూనే ఉన్నాం. It has been 75 years plus, yeah, 75 years plus. What I mean is, అంటే మనం ఇంత జరిగినా కూడా it has been every same, every year ఒకటే జరుగుతుంది. What we have learn from our ఈ ఇండిపెండెన్స్ డే, ఈ ఫ్రీడమ్ తీసుకొచ్చింది ఎవరో ఒక ఫ్రీడమ్ ఫైటర్స్ తీసుకొచ్చారు. వాళ్ళ దగ్గర నుంచి ఏం నేర్చుకున్నాం మనం? వాళ్ళు బేసిక్గా వాళ్ళు ఇంత కష్టపడి ఇంత చేసింది మనం ఇలా ఉండడానికి కాదు. వాళ్ళు గొప్ప గొప్ప ఐడియల్స్ ఉన్నారు. ఇప్పుడు మీరు చూసారు మహాత్మా గాంధీ ఏం చెప్పారు. మహాత్మా గాంధీ నువ్వు వైలెన్స్ జోలికి వెళ్ళకన్నారు. అంబేద్కర్ ఏం చెప్పారు? అన్టచబిలిటీ గురించి చెప్పారు. ప్రతి ఒక్కరు, జ్యోతిబాయి పూలే, ఎవ్రీ వన్, ఒక్కొక్కరు ఒక్కొక్క ఐడియల్, ఒక ప్రిన్సిపల్ని చెప్పారు. మనం మన లైఫ్స్లో అవి పాటించాలి. అప్పుడే మనం వాళ్ళకి కరెక్ట్గా నివాళిస్తున్నట్టు. ఏదో మనం ఫ్లాగ్ హోయిస్ట్ చేసి ఇంటికి వెళ్ళిపోతే దాని అర్థం కాదు. అదేదో ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేసుకున్నాము అయిపోయిందని కాదు. మన కంట్రీకి మనం ఏం చేస్తున్నట్టు కాదు. ప్రతి ఒక్కరికి ఒక డ్యూటీ ఉంది. ఏదైనా నాకే ఒక డ్యూటీ ఉంది. మీకు కరెక్ట్గా చదువుకోవాలి, కరెక్ట్గా ఆడుకో, గేమ్స్ కానీ, మీ హెల్త్ మీద కాన్సన్ట్రేషన్, ప్రతి ఒక్కటి. అండ్ మీరు చూస్తే ఇదంతా కూడా కాన్స్టిట్యూషన్లో రాసుంది. మన లీడర్స్ అందరూ కష్టపడి అంత పెద్ద కాన్స్టిట్యూషన్ని పెట్టారు, రెడీ చేశారు. దాంట్లో క్లియర్గా ప్రతి ఒక్కటి ఉంది. అంటే ప్రతి డ్యూటీ అందరూ ఎవరి డ్యూటీ వాళ్ళు చేయాలి అని చెప్పి అర్థం. సో ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తే మన కంట్రీకి మనం ఇచ్చే అదే పెద్ద గిఫ్ట్. మనం మన ఫ్రీడమ్ ఫైటర్స్కి ఇచ్చే అదే అతిపెద్ద నివాళి అది ఒకటి. And I hope everyone will do that. Thank you. జై హింద్.
నానని నానా, నానని నానా, నానా. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండా మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా, భరతమాతకొకటే లేరా.
ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా నీ వేళ.
దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. రాజులు అయినా పేదలు అయినా భరతమాత సుతులే లేరా.
ఎన్ని దేశాలున్నా మాకెన్ని దోషాలున్నా దేశమంటే ప్రాణమిస్తాం అంతా నీ వేళ.
కార్పొరేట్ కౌన్సిలర్స్, మరి తెలుగుదేశం నాయకులకు, మరి మండల ప్రెసిడెంట్లు, టౌన్ ప్రెసిడెంట్లు, ఉభయ పార్టీలందరికీ పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం జెండా పండుగ ఇది ఎంత గొప్పగా జరుపుకోవడానికి మరి ఆ రోజు మరి గాంధీ, మహాత్మా గాంధీ, మళ్ళీ సుభాష్ చంద్రబోస్, గబ్బర్ సింగ్, మన భగత్ సింగ్, సరోజ నాయుడు, అదే విధంగా టంగుటూరి ప్రకాశం పంతులు, మరి పొట్టి శ్రీరాములు గారు, మరి వల్లభాయ్ పటేల్, లాల్ బహదూర్ శాస్త్రి, అనేక గొప్ప మరి నాయకులు మన 200 సంవత్సరంలో మరి ఈ పోరాట యోధులతో పరోక్షంగా మరి అనేక రకాలుగా పోరాడి యుద్ధం చేసి ఎంతో మంది అమరులైన 1947 ఆగస్టు 15 అర్ధరాత్రి మరి అనేక మంది ప్రాణాలు ఒడిసి ఈ స్వాతంత్రాన్ని తేవడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేశ నాయకులు కూడా, రాజకీయ నాయకులు కూడా మరి రాష్ట్ర దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించే విధంగా కొంతమంది రాజకీయ నాయకులు కూడా సపోర్ట్ తోనే మరి మనం ఈ రోజు ఈ విధంగా మరి దేశంలో ముందుకెళ్ళిపోతున్నాం. అనేక రకాలుగా మనకి దేశం ఇవాళ ప్రపంచంలోనే 5వ స్థానంలోకి వెళ్ళిపోతున్నాం అంటే అది మరి గాంధీ గారి కాడి నుంచి ఈ రోజు మన పార్టీ నాయకులు, మరి అదేవిధంగా పార్టీలో కూడా అనేక రకాలుగా మరి దేశానికి ఎన్నో అనేక సేవలు చేసిన మహాత్ములు ఉన్నారు. మరి అటువంటి పుణ్యఫలమే మరి ఈ రోజు మనం ఇట్లా ఈ దేశాన్ని చూడగలుగుతున్నాం. ఆ రోజుల్లో బ్రిటిష్ వాళ్ళు ఏదో వ్యాపారం కోసం వచ్చి దేశాన్ని ఆక్రమించుకొని బానిసత్వంతో మన ప్రజలందరినీ హింసగా వాళ్ళు నానా ఇబ్బందులు పెడితే మరి అది శాంతిగా మహాత్మా గాంధీ గారు ప్రారంభించి అదే విప్లవంగా మరి సుభాష్ చంద్రబోస్ కానీ, అదే రకంగా మరి అల్లూరి సీతారామరాజు గారు కానీ, మరి భగత్ సింగ్ గారు కానీ ఒక విప్లవం ఉద్యమంలో ఎల్లబట్టి మరి రెండు రకాలుగా మనం పోరాటం చేయబట్టే మరి ఆ రోజు మనకి 1947లో మరి మనకి స్వాతంత్రం లభించింది. ఆ రకంగా మరి ఇప్పుడు వరకు మనం ముందుకు వెళ్తున్నాం కాబట్టి దేశం కూడా అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్నాం. అదేవిధంగా యువత బాగా కష్టపడి మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం దేశాన్ని ముందుకెళ్లే పదంలో కూడా మనం కూడా కొంత ఉపయోగపడాలి. ఆ రకంగా ఉపయోగపడి మరి ముందు ముందు మన దేశాన్ని మనమే రక్షించుకునే మార్గంలో కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఇవాళ దేశానికి నాలుగు దిక్కుల శత్రుత్వం పెరిగిపోతుంది ఇవాళ ఉన్న పరిస్థితిలో. మరి అటు శ్రీలంక కానీ, బంగ్లాదేశ్ కానీ, పాకిస్తాన్ కానీ ఆ దేశంలో వాళ్ళే మరి ఎంత ఎంత అధ్యక్షుల మీదకే ఒక ఉద్యమంగా వెళ్ళిపోయి దేశాన్ని కూలదోస్తున్నారు. మరి అటువంటి టైంలో మన ప్రజాస్వామ్య దేశంలో మరి మనం ఎంతగా మన ప్రజాస్వామ్యం ఎంత, భారతదేశం ఎంత గొప్పదో మరి మనందరికీ తెలుసు. ఇక్కడ ఏంటంటే స్వేచ్ఛా వాతావరణంలో మనం బతుకుతున్నాం కాబట్టి మనకి ఆ రోజు మరి ఆ స్వాతంత్ర సమరయోధులు చేసిన కృషి ఫలితం, ఆ మహానుభావులు చేసిన కృషి ఫలితమే. మరి అదే విధంగా మన రాజ్యాంగం కూడా మరి ఆ రోజు బిఆర్ అంబేద్కర్ గారి కాన్స్టిట్యూషన్ వల్ల ఈ రోజు మనం స్వేచ్ఛగా బతకగలుగుతున్నాం. ఇటువంటి స్వేచ్ఛ ఏ దేశాల్లో కూడా చాలా తక్కువ దేశాల్లో ఉంటుంది. మరి అటువంటి భారతదేశంలో మనం భారత ప్రజలుగా మరి అదే రకంగా అన్ని విధాలుగా కూడా మనం కూడా దేశానికి ఎంతో కొంత కృషి చేసే విధంగా ముందుకెళ్ళాలని. మరి ఈరోజు నలుమూలల దేశంలో మరి మిలిటరీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీ కానీ మన సైనికులు ఎనలేని సేవలు చేస్తున్నారు. వాళ్ళు కూడా మనం ఎన్నో రకాలుగా మరి ఎంత చేసినా రుణపడి మనం ఉన్నాం. అటువంటి వాళ్ళు కూడా మరి మంచి ఆరోగ్యంతో ముందుకెళ్లే విధంగా మనం చేసే సేవ కొంత వాళ్ళకు కూడా అందే విధంగా ముందుకెళ్ళాలి. మరి ఈ రోజు కూడా ఎంతో మంది మిలిటరీలు రోజు ఎంతో మంది దేశానికి మరి ఎంతో మంది ప్రాణాలు అర్పిస్తున్నారు. మరి అటువంటి బోర్డర్స్ లో ఉన్నోళ్ళ ప్రతిఫలమే ఇవాళ మనం ఇక్కడ ఎంత ఎంజాయ్ గా ఈ ప్రజలు భారతదేశంలో ఉన్నారు. మరి ఇటువంటి స్వేచ్ఛ వాతావరణంలో మనం జీవిస్తున్నాం కాబట్టి మన వంతు మనం ముందుకెళ్లే విధంగా, ప్రతి పౌరుడు ముందుకెళ్లే విధంగా మనకు ఈ దేశంలో ఉన్న ఎంతో కొంత మనం రుణం తీర్చుకునే విధంగా ముందుకెళ్ళాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో మేము కూడా దేశానికి ఎనలేని సేవ చేయాలనేది ప్రతి పౌరుడు ముందుకెళ్తే దేశం ఇంకా ముందుకెళ్తుందని ఆశిస్తూ ఈ స్వాతంత్ర సమయం సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Vande Mataram, Vande Mataram. Sujala Suphala Malayaj Sheetala Sasyashyamala.
వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదా వరదా మాతరం. వందే మాతరం. వందే మాతరం.